హాయ్ అండి, welcome back to our channel, one more video. ఇది వచ్చేసి టాప్ స్టిచ్చింగ్ అనమాట. స్టిచ్చింగ్ చేయాల్సి ఉంది టాపు. దీని మీదకి ప్యాంట్ అయితే ఆల్రెడీ మీకు స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేశాను. అదే టాప్ కూడా ఇప్పుడు నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో దీనికి నేను పైపింగ్ అయితే సిల్వర్ కలర్ వేస్తున్నానండి. బుటాస్ వచ్చి వైట్ కలర్ వచ్చాయి. సో సిల్వర్ అయితే నెక్స్ట్ వేరే డ్రెస్సెస్ కూడా యూజ్ అవుతుంది. అండ్ అలాగే వైట్ కలర్కి ఇది ఈక్వల్గా ఉంటుందని చెప్పేసి నేను సిల్వర్ షైనింగ్ ఉంటుందని చెప్పి సిల్వర్ కలర్ వేస్తున్నా. సో మీ చాయిస్ అనమాట, మీరు వైట్ అయినా వేసుకోవచ్చు, సిల్వర్ కూడా వేసుకోవచ్చు. దగ్గరగా ఉంటుంది కదా కలర్ అనేది ఈక్వల్గా, అందుకని చెప్పి. సో పైపింగ్ క్లాత్ అసలు ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫ్రెషర్స్కి కొంతమందికి తెలియకపోవచ్చు. ఇలా క్రాస్గా పెట్టయితే పైపింగ్ క్లాత్ ఎప్పుడు కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా అయితే అసలు కట్ చేయకండి. అలా నేను చాలా రోజులు మిస్టేక్ కూడా చేసిన రోజులు కూడా ఉన్నాయండి. సో కొంచెం కొంచెం మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అన్నీ క్లియర్గా అర్థమవుతాయి కదా. అలాగే నేను కూడా ఒక రోజు తెలుసుకున్నాను, అలాగే నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇది ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఓకేనా. సో పైపింగ్ క్లాత్ అయితే ఇలా కట్ చేసుకోండి. మీకు ఎంత పీస్ అయితే కావాలో అలా కట్ చేసుకొని ఒక 1 ఇంచ్ గ్యాప్ ఇస్తూ మీరు పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను 4-5 పీసెస్ కింద అయితే కట్ చేసుకున్నా ఈ క్లాత్ని. అలాగే మనకి రివర్స్ ఎటు అనేది మెయిన్ పార్ట్ ఎటు అనేది మీకు అర్థం కాకపోవచ్చు, అందుకనే మీరు పైపింగ్ క్లాత్ కట్ చేసుకునే ముందు మెయిన్ ఎటు ఉందో చూసుకోండి. దాన్ని బట్టి మనం జాయిన్ చేసేటప్పుడు రెండు ఒక సైడ్కి వచ్చేలాగా జాయిన్ చేసుకోండి. మీకు మెయిన్ పార్ట్ ఒక వైపు వస్తుంది అండ్ రివర్స్ కూడా ఒకటే వైపుకి వస్తుంది అనమాట. అలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా అయితే అటాచ్ చేసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను సింగిల్ పాదం అయితే పెట్టుకున్నాను పైపింగ్కి. సో సింగిల్ పాదం మీద అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదు డబుల్ పాదం అయితే కనుక మనకి థ్రెడ్ అనేది నలిగిపోతుంది అనమాట. చూసారు కదా, నేను సింగిల్ పాదం అయితే తీసుకున్నా. సో పైపింగ్ క్లాత్ని అయితే ఇలా అటాచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ థ్రెడ్ని మనము జాయిన్ చేయాలి. థ్రెడ్కి ఎలా మనం పైపింగ్ వేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. నేనైతే కొంచెం సన్నగా ఉన్న థ్రెడ్ అయితే తీసుకున్నా, పైపింగ్ థ్రెడ్. ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. మనకి బల్క్లో అయితే తక్కువ ప్రైస్కి వస్తుంది, 4-5 పీసెస్ వస్తాయన్నమాట. మీరు కంటిన్యూగా స్టిచ్చింగ్ చేసేటట్లయితే అలా బల్క్లో తీసుకోండి, తక్కువ ప్రైస్కి వస్తుంది, ఓకేనా. దీనిలో కూడా సైజెస్ ఉంటాయన్నమాట. దీని మీద కొంచెం లావు సైజ్ కూడా ఉంటుంది, బట్ అది వేయడానికి అంత నీట్గా ఉండదు ఫినిషింగ్ అనేది. అందుకని చెప్పేసి నేను ఇలా కొంచెం సన్నగా ఉన్నది అయితే తీసుకున్నా. ఇప్పుడు నేను పైపింగ్ అయితే వేసేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా ఆ థ్రెడ్ పక్కనే వేసుకోవాలన్నమాట స్టిచ్చింగ్ అనేది. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. పక్కనే వేసుకోకపోతే ఏంటంటే జరిగిపోతుంది థ్రెడ్ అనేది. చూడండి, నేను దాని పక్కనే స్టిచ్చింగ్ వేసాను, చూసారు కదా. సో ఫిట్గా ఉండాలన్నమాట మనం వేసినట్టయితే థ్రెడ్ అసలు అటు ఇటు మూవ్ కూడా అవ్వకూడదు. ఆ విధంగా మీరు ట్రై చేయండి. మీకు ఒకవేళ రావట్లేదు అన్నట్లయితే ఏదైనా వేస్ట్ క్లాత్ తీసుకొని దాని మీద ఒక 2-3 టైమ్స్ అయితే ట్రై చేస్తూ ఉండండి, లేదా వచ్చేంత వరకు ట్రై చేయండి, ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఒక 5 టైమ్స్ అట్లా వేసినా కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఎడ్జెస్లో నీట్గా కట్ చేసుకుంటున్నాను.
జస్ట్ ఒక ఫింగర్లో హాఫ్ సైజ్ అంతా నేను పైపింగ్ థ్రెడ్ని అయితే కట్ చేసుకుని నీట్గా ఫినిష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని నేను నెక్స్కి అండ్ హ్యాండ్స్ కూడా జాయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్ పీస్ తీసుకుని ఒక 3 ఇంచెస్కి అయితే నెక్ మార్కింగ్ చేసుకున్నాను. అలాగే లాంగ్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. అలా 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ అయితే డ్రా చేసుకున్నాను. బట్ బ్యాక్ సైడ్ కాబట్టి నాకు లాంగ్ 6 పెట్టమన్నారు కస్టమర్, అండ్ స్క్వేర్ షేపే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. సో అందుకని చెప్పి నేను ఇంకా ఈ డిజైన్ ఏం చేయలేదు, ఓన్లీ బాక్స్ షేప్ అయితే డ్రా చేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ అనమాట. 5.5 ఇంచ్ లాంగ్ పెట్టుకుని సేమ్ అదే మెజర్మెంట్ 3 ఇంచెస్ పెట్టుకుని నెక్స్ట్ వచ్చేసి 4 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఒక కరువు అయితే డ్రా చేసుకున్నా. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే కొంచెం మోడల్ పెట్టమని చెప్పారు, అందుకని చెప్పేసి ఈ మోడల్ అయితే పెడుతున్నాను. ఈ మోడల్ అయితే పెట్టమని చెప్పారు కస్టమర్. సో ఈ విధంగా నేను డ్రా చేసుకుంటున్నాను. 4 ఇంచెస్కి అయితే ఇలా కరువు డ్రా చేసుకున్న తర్వాత 4 ఇంచెస్ దగ్గర నుంచి డీప్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ నెక్ చాలా బాగుంటుందండి ఫ్రంట్ లుక్ కూడా. సో మీరు కూడా ఒకసారి ఈ నెక్ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా కూడా వేసేయచ్చు. అండ్ కొంచెం కరువుస్ తిప్పేటప్పుడు మాత్రం పైపింగ్ వేసేటప్పుడు కొంచెం టఫ్ అనిపిస్తుంది. కొంచెం సేపు మనకి ఓర్పు అనేది కావాలి. ఆ క్షణం మనకి ఓర్పు ఉన్నట్లయితే తొందరగా ఫినిష్ అయిపోతుంది. అండ్ మీకు దీంట్లో కూడా ఎక్స్ట్రా అమౌంట్ కూడా వస్తుంది కదా పైపింగ్ వేస్తే, దానివల్ల ప్రాబ్లం ఏది ఏం లేదు కదండి. అందుకే ఈ నెక్స్ట్ కూడా మీరు ట్రై చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఏదైనా శాంపుల్ పీస్ తీసుకునైనా మీరు ట్రై చేస్తూ ఉండండి. అలాగే మనం ఫోల్డింగ్ చేస్తాం కదండి క్లాత్స్ అనేవి, ఆ మిడిల్లో మార్కింగ్ పడుతుంది కదా ఫోల్డింగ్లో, ఎగ్జాక్ట్గా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు కూడా మార్కింగ్ దగ్గరికి వచ్చేలాగా పెట్టుకోండి. మీకు ఏంటంటే డిస్టర్బెన్స్ ఉండదు, అంటే అప్ అండ్ డౌన్స్ రావడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ మీకు ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్ పక్కనే మీరు ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు క్లాత్ అనేది అటు ఇటు జరిగినా కూడా మళ్ళీ మీరు తీసుకొచ్చి ఆ మార్కింగ్ దగ్గర పెట్టేసుకోవచ్చు క్లాత్ పైపింగ్ వేసేటప్పుడు అనమాట, ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. ఇలా నేను మొత్తం నెక్ కూడా డ్రా చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి మిడిల్లో నేను పైపింగ్ క్లాత్ని అయితే పెట్టాను. పెట్టిన తర్వాత థ్రెడ్ పక్కనే మనం ఎక్కడైతే థ్రెడ్ జాయిన్ చేసుకున్నామో దాని పక్కనే మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. కరువు తిప్పేటప్పుడు ఇలా టక్స్ అయితే పెట్టుకోండి, అప్పుడు ఈజీగా కరువు అనేది తిరుగుతుంది అనమాట క్లాత్. సో చూసారు కదా, ఇక్కడ ఎక్కడైతే నేను మార్కింగ్ చేసుకున్నానో అక్కడికి పైపింగ్ క్లాత్ అనేది ఎండ్ అయిపోవాలి. లోపలికి మనకి ఎక్కడైతే థ్రెడ్ ఉందో దాని పక్కనే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీరు స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంది అన్నట్లయితే ఇందులో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్ ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. సో ఎక్కడికక్కడ మీరు టక్స్ పెట్టుకున్నట్లయితే మీకు ఈజీగా అనేది టర్న్ అవుతుంది అనమాట పైపింగ్ వేసేటప్పుడు. అండ్ అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది టక్స్ పెట్టుకోవడం వల్ల. అలా పెట్టుకోకపోవడం వల్ల ఏంటంటే మీరు టర్నింగ్ తిప్పేటప్పుడు మీకు అస్సలు మూమెంట్ అవ్వదు పైపింగ్ క్లాత్ అనేది. అయినా కూడా మీకు ఒకవేళ అప్ అండ్ డౌన్స్ వస్తూ పైకి లేవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. మీకు పైపింగ్ క్లాత్ ఎప్పుడైనా పైకి లెగుస్తాం అలాంటివి ఏమైనా జరిగాయా? సో అది ప్రాబ్లం దీనివల్లేనండి. ఇవి టక్స్ పెట్టుకుంటేనే మీకు పైపింగ్ వేసిన తర్వాత కూడా అలా మీకు స్ట్రక్ అయిపోయి ఉంటుంది అనమాట. అంటే పైకి లేవడం అలాంటివి అయితే జరగవు. ఓకేనా? వీడియోలో చూపిస్తున్న విధంగా క్లియర్గా మీకు వీడియోలో చూడండి, స్కిప్ చేయకుండా క్లియర్గా అర్థమవుతుంది. సేమ్ ఈ విధంగానే మీరు కూడా పైపింగ్ వేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం ఓర్పు అయితే కావాలండి ఇది వేసేంతసేపు కూడా. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఫైనల్గా ఫినిషింగ్ లుక్ కూడా చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, నేను ఎన్ని టక్స్ పెట్టాను మధ్యలో. అలా పెట్టుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది కూడా. ఓకేనా? ఫైనల్గా అయితే నేను అటాచ్ చేస్తాను పైపింగ్ క్లాత్. ఇంకా అవ్వలేదండి, జస్ట్ నేను అటాచ్ చేశాను అంతే. ఇప్పుడు నేను మొత్తం రిమైనింగ్ మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నా. దాని చుట్టూ ఉన్న నెక్ క్లాత్ అనమాట. ఇదంతా వేస్ట్ క్లాత్ అనమాట, ఇది మనకి యూజ్ అవ్వదు, అందుకే నేను అది కటింగ్ చేసేసుకుంటున్నా. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇట్లా సైడ్స్ మళ్ళీ టక్స్ పెట్టుకోవాలి. మొత్తము ఎక్కడైతే కర్వ్స్ ఉన్నాయో అక్కడ మెయిన్ పెట్టుకోవాలన్నమాట, అప్పుడే మనకి పైపింగ్ బాగుంటుంది. సో ఇలా మొత్తం డ్రెస్ మొత్తం అయితే సారీ నెక్ మొత్తం అయితే ఇలా టక్స్ పెట్టేసుకోండి. పైపింగ్ ఒకసారి అటాచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ని అయితే ఒక సైడ్కి మనం పెట్టి ఆ లైనింగ్ క్లాత్ మీదే మనం స్టిచ్చింగ్ అయితే వేయాలి. చూడండి, లైనింగ్ క్లాత్ని ఒక సైడ్కి పెడితే మనకి పైపింగ్ క్లాత్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే మనము స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఫ్రెషర్స్ కోసమని నేను ఇంత లెంత్ పెడుతున్నానండి, లేదంటే మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి ఇంత లెంత్ అసలు ఎప్పుడూ లేదండి. అంత లెంత్ కూడా నేను ఎప్పుడూ తీసుకోను, ఎందుకంటే మీకు వినడానికి కూడా బోర్ కొట్టకూడదు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంత లెంత్ అయితే పెట్టను ఎప్పుడు. బట్ ఈరోజు ఏంటంటే మీకు కొంచెం పైపింగ్ నీట్గా ఫినిషింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా కొంచెం అర్థమవుతుందని చెప్పేసి నేను క్లియర్గా అయితే పెడుతున్నాను అనమాట. ఒకవేళ మీకు బోర్ అనిపిస్తే కొంచెం స్కిప్ చేసి చూడండి, పర్లేదు. కానీ మీకు క్లియర్గా బిగినర్స్కి అయితే అర్థం కావాలి కదండి, అందుకే కొన్ని కొన్ని వీడియోస్ వాళ్ళ కోసమైనా కొంచెం లెంత్గా పెట్టాల్సి వస్తుందన్నమాట. సో ఫైనల్గా అయితే ఇదిగోండి, నేను స్టిచ్చింగ్ పైపింగ్ అయితే స్టిచ్చింగ్ వేసాను. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనము మెయిన్ సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు మెయిన్ సైడ్ కూడా నేను ఇంకా స్టిచ్చింగ్ వేస్తే పైపింగ్ వేయడం అనేది ఫినిష్ అవుతుంది అనమాట. ఇప్పుడే ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. సో నేను థ్రెడ్ పక్కనే వేస్తున్నాను చూసారు కదా, అలా మీరు ఎడ్జెస్లోనే వేసుకోవాలండి స్టిచ్చింగ్ అనేది, దాని పక్కనే రావాలి. అలా అయితేనే మీకు నీట్గా ఉంటుంది. మీరు ఒకవేళ మీకు రావట్లేదు అన్నట్లయితే ఫ్రెషర్స్ ఖచ్చితంగా ఒక వేస్ట్ క్లాత్ ఏదైనా తీసుకుని అయితే ఒక 5 టైమ్స్ అలా ట్రై చేయండి, తప్పకుండా అయితే మీకు 6th time ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో కష్టమేం కాదు, బట్ ఏంటంటే ఫ్రెషర్స్కి ఎవరికైనా కష్టంగానే అనిపిస్తుంది అండి. ఏ పని చేసినా కూడా నేర్చుకునే కొద్దీ అది మీకు సులువుగా అనిపిస్తుంది. ఓకేనా? ఫినిషింగ్ అయితే చూసారు ఎంత నీట్గా వచ్చిందో. అండ్ అలాగే నేను బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే మెథడ్లో మొత్తం అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ కూడా అటాచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్ మొత్తం కట్ చేసేసుకోవాలి. సో చుట్టూ కట్ చేసేసుకున్న తర్వాత అది రివర్స్ తిప్పి కూడా నేను క్లాత్ ఎలా వేయాలో మీకు చూపించాను కదా, అదే మాదిరిలో బ్యాక్ సైడ్ కూడా నేను స్టిచ్చింగ్ వేసేస్తాను. టక్స్ కూడా పెట్టుకుని మొత్తం టోటల్గా అయితే స్టిచ్చింగ్ వేస్తాను. పైపింగ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిష్ అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి సైడ్ కట్స్ అనమాట. కట్స్ కంటే ముందు మనం లైనింగ్ కూడా కింద ఫోల్డింగ్ చేసుకోవాలి, లేదంటే పీసెస్ కింద వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ కొంచెం పైకే మనం కట్ చేసుకుంటాం కాబట్టి, అంటే మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ కొంచెం పైకే ఉంటుంది కాబట్టి మనం అది కూడా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు పక్కనే సైడ్స్ కూడా మీరు లైనింగ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఒక సైడ్ నేను జాయిన్ చేశాను, ఇంకో సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం లైనింగ్ కూడా జాయిన్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్గా వచ్చేలాగా లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలన్నమాట. అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఇంకొక సైడు టైట్ చేస్తూ ఇక్కడ మనం క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. అండ్ అలాగే సైడ్కి ఉన్న క్లాత్ని నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి, ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా సైడ్స్కి ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకున్నాను. ఓకే, చూసారు కదా ఎంత నీట్గా కట్ చేసుకుని ఉంటే ఎంత నీట్గా ఉందో. అలాగే ఏదైనా చిన్న చిన్న పీసెస్ ఉంటే ఎక్స్ట్రా పీసెస్ అవి కూడా కట్ చేసుకోండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు కదా, నేను సైడ్స్కి అయితే కట్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనం నెక్స్ట్ రెండు జాయింట్ చేసుకోవాలన్నమాట. Back part and front part తీసుకుని ఇలా నెక్స్ట్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. అక్కడ ఇప్పుడు సింగిల్ స్టిచ్చింగ్ సింగిల్ అయితే వేయకూడదని లైన్స్, డబుల్ లైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే 2 టైమ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఈ విధంగా 2 లైన్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా చిన్న పీసెస్ ఉన్నవి కట్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది ఎక్కడికక్కడ. అలాగే నెక్స్ట్ వచ్చేసి నెక్ అయిపోయింది, హ్యాండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలన్నమాట. దానికోసం నేను హ్యాండ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఆల్రెడీ హ్యాండ్స్ అయితే కటింగ్ కూడా చేసేసుకుని ఉంటాం కదా మనం కట్ చేసేటప్పుడు. సో దానికి నేను పైపింగ్ వేయాలి కాబట్టి పైపింగ్ క్లాత్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నెక్స్ట్కి, అలాగే హ్యాండ్స్కి కూడా. అది నేను 2 హ్యాండ్స్కి ఈక్వల్గా రావాలి కాబట్టి 2 హ్యాండ్స్కి వచ్చేలాగా నేను మిడిల్లో పెట్టుకుని కటింగ్ చేసేసుకున్నా, 2 పీసెస్ కింద కట్ చేసేసుకున్నా. సో ఇప్పుడు వచ్చేసి నేను జాయిన్ చేస్తాను అనమాట హ్యాండ్స్కి. సేమ్ నెక్ అయితే ఎలా జాయిన్ చేస్తామో అలాగే ఇది కూడా మిడిల్లో పెట్టేసి లైనింగ్కి మెయిన్కి మిడిల్లో పెట్టేసి స్టిచ్చింగ్ అయితే వేసుకున్నా. అండ్ లైనింగ్ క్లాత్ని ఒక సైడ్కి పెట్టేసి దాని మీద లైనింగ్ క్లాత్ మీదే థ్రెడ్ పక్కనే ఒక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, సేమ్ మనము మెయిన్ ఎలా అయితే నెక్స్ట్ దగ్గర ఎలా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకున్నామో సేమ్ అదే మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా. అండ్ అలాగే మెయిన్ క్లాత్ పైన కూడా ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే లైట్ ఆన్ చేసి అయితే స్టిచ్చింగ్ వేస్తున్నా. మీకు వీడియో క్లియర్గా అర్థమవుతుందా లేదా ఏంటనేది తెలుసుకుందామని చెప్పేసి ఇలా లైట్ వేసి మీకు స్టిచ్చింగ్ చేస్తే వీడియో అర్థమవుతుందా లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో కూడా లైట్ ఆన్ చేసి చేయాలా ఏంటనేది నేను చూస్తాను. ఎందుకంటే నైట్ టైం ఒకవేళ వీడియో షూట్ చేసినట్లయితే నాకు లైట్ లేకుండా కొంచెం ప్రాబ్లం అవుతుందండి. అందుకని చెప్పేసి ఒకసారి లైట్ ఆన్ చేసి కూడా ట్రై చేద్దామని చెప్పి స్టిచ్చింగ్ చేశాను. ఒకవేళ మీకు లైట్ ఉన్నట్లయితే క్లియర్గా అర్థం కావట్లేదు అంటే చెప్పండి, నేను లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఆఫ్ చేసి స్టిచ్చింగ్ వేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటివరకు అయితే అలాగే నేను లైట్ ఆఫ్ చేసి స్టిచ్చింగ్ చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే పైపింగ్ వేసేసాను అండ్ లైనింగ్ కూడా అటాచ్ చేసేసాను. ఎడ్జెస్లో కూడా కట్ చేసేసుకున్నా. 2 హ్యాండ్స్ కూడా ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి జాయిన్ చేయాలన్నమాట. ఎలా జాయిన్ చేయాలి హ్యాండ్స్ అనేది చూపిస్తాను. మిడిల్లో అయితే ఒక టక్ పెట్టుకోండి. పెట్టేసుకుని ఇప్పుడు మనకి రెండు అటాచ్ చేసాం కదండి, main and front part back part attach చేసాం కదా. ఆ అటాచ్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ మనం మిడిల్లో టక్ పెట్టుకున్నాం కదా హ్యాండ్స్కి, అది రెండు దగ్గర పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి మిడిల్ నుంచి. సో మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తున్నారేంటి అనుకోవచ్చండి. ఫస్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే క్లాత్ రెండు సైడ్స్ ఈక్వల్గా వస్తుంది అనమాట. లేదు అంటే అప్ అండ్ డౌన్స్ రావచ్చు. పైనుంచి మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు క్లాత్ కొంచెం సాగినా జరిగినా సరే మనం పెట్టుకున్న టక్స్ దగ్గరికి సేమ్ రాదనమాట. అందుకని చెప్పి ఫస్ట్ టక్స్ రెండు ఒకే చోట ఈక్వల్గా ఉండేలాగా పెట్టుకుని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తే 2 సైడ్స్ కూడా మిడిల్ నుంచి స్టార్ట్ చేసి అండ్ పైనుంచి కింద వరకు ఒక స్టిచ్చింగ్ మళ్ళీ లాస్ట్లో వేసుకుంటే మనకి అప్ అండ్ డౌన్స్ కూడా రావు, క్లియర్గా ఒకే చోట ఈక్వల్గా వస్తుంది అనమాట. ఓకేనా? అండ్ ఇలా నేను హ్యాండ్స్ రెండు జాయింట్ చేసేసుకున్న తర్వాత సైడ్కి అయితే ఇప్పుడు మనం సైడ్కి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి కదా. సో దానికోసం అయితే నేను హ్యాండ్స్ దగ్గర మెజర్మెంట్ తీసుకున్నాను, చంక భాగం దగ్గర మెజర్మెంట్ తీసుకున్నా. సో అక్కడైతే ఇప్పుడు అటాచ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ భాగం దగ్గర కూడా మార్కింగ్ తీసుకున్నాం మెజర్మెంట్ డ్రెస్ని బట్టి, అండ్ నడుం దగ్గర కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైనుంచి చంక భాగం దగ్గర నుంచి కట్స్ ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు మార్కింగ్ తీసుకున్నాను. నెక్స్ట్ అక్కడ వరకు స్టిచ్చింగ్ అయితే వేసుకున్నా. ఫస్ట్ మనం కట్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వరకు మార్కింగ్ చేసుకుని అక్కడ వరకు మాత్రమే మనము అటాచ్ చేయాలన్నమాట. స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకుని సైడ్కి కట్స్ ఫోల్డింగ్ చేసుకుని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ కిందకు వచ్చేసేయండి, డీపు కిందకు వచ్చేసిన తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటూ సైడ్ కట్స్ అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మనం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇదేంటంటే మనకి లేడీస్కి అయితేనే క్లియర్గా అర్థమవుతుంది, జెంట్స్కి అయితే కొంచెం టైం పడుతుందండి. జెంట్స్ ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే లేడీస్ ఆల్రెడీ టాప్స్ అవి యూస్ చేస్తారు కాబట్టి సైడ్ కట్స్ ఏంటి, జాయిన్ చేయడం ఏంటి అనేది కొంచెం అర్థమవుతుంది వాళ్ళకి నేర్చుకున్నప్పుడు కానీ ఎట్లయినా. బట్ జెంట్స్కి ఏంటంటే టాప్స్ అవి యూస్ చేయరు కాబట్టి వాళ్ళకి అంత ఐడియా ఉండదు. బట్ వాళ్ళు ఒకసారి టాప్ అయితే చెక్ చేసుకుని స్టార్టింగ్ నేర్చుకోవడానికి ట్రై చేయాలి. అప్పుడు వాళ్ళకి కొంచెం క్లియర్గా అర్థమవుతుంది ఏది టక్స్ ఏవి ఏంటి అనేది, ఏ కట్స్ అనేవి కూడా వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో మిడిల్లో అయితే ఇలా ఏ క్లాత్ ఆ క్లాత్ సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుని ఇలా టర్నింగ్ తీసుకోవడమే, తీసుకుని మళ్ళీ అదే లెవెల్లో డబుల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
ఏదైనా మీకు అర్థం కాలేదు, ఏదైనా డౌట్ ఉంది అన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఓకేనా? సో ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాని పక్కన ఇంకొక స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి. చూసారా మిడిల్లో కట్స్ దగ్గర ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఆ ఎడ్జెస్లో కూడా ఇంకో స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి దాని పక్కనే, అది కూడా మీకు చూపిస్తున్నాను క్లియర్గా. అలా ఎడ్జెస్లో కూడా స్టిచ్చింగ్ వేసుకోండి. ఇక్కడైతే మనకి పెద్ద టైం పట్టదు, ఫాస్ట్గా మనం స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఈ కార్నర్లో మాత్రమే జస్ట్ అలా వి షేప్లో టర్నింగ్ తిప్పడం అంతే. మిగతాదంతా మనం దాన్ని స్టిచ్చింగ్ పక్కనే మళ్ళీ ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి. కుట్టు పక్కనే కుట్టు, ఇలా డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి, స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కింద బోర్డర్లో ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలి ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఎడ్జెస్లో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అది టూ అవసరం లేదనమాట, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ వేస్తే సరిపోతుంది. అలా అయితేనే లుక్ బాగుంటుంది. ఎవరైనా కస్టమరు 2 వేయాలి అంటే 2 లైన్స్ స్టిచ్చింగ్ వేయండి అంటే మీ ఇష్టం, అది మీరు ఎడ్జెస్లో కూడా ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవచ్చు కస్టమర్ని బట్టి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్స్ అనమాట. థ్రెడ్స్కి అయితే నేను హ్యాంగింగ్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా. సో 1 మీటర్ థ్రెడ్ అయితే తీసుకున్నా, హాఫ్ మీటర్ ఒక సైడ్, ఇంకో హాఫ్ మీటర్ ఇంకో సైడ్ కావాలి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్లాత్ అయితే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని ఈ విధంగా అయితే నేను హ్యాంగింగ్స్ అయితే వేసుకున్నా. ఈ హ్యాంగింగ్స్ కూడా నేను సపరేట్గా మీకు షార్ట్ వీడియో ఎప్పుడైనా కావాలంటే పెడతాను, హ్యాంగింగ్స్ ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా. సో నెక్స్ట్ అయితే ఈ థ్రెడ్ అయితే అటాచ్ చేసేసుకుంటున్నా. నేను జస్ట్ ఒక 4 ఫింగర్స్ అయితే పెట్టి ఎంత లెంత్ అయితే వస్తుందో అక్కడికి నేను మార్కింగ్ పెట్టుకుని 2 సైడ్స్ కూడా అక్కడే నేను అటాచ్ చేస్తాను అనమాట. థ్రెడ్ అనేది మనం దానికి మనం మెజర్మెంట్ ఏం తీసుకోవసరం లేదు, అంటే ఒక బెత్తడు అంటారు కదా, అట్లా నేను జాయిన్ చేస్తాను 2 సైడ్స్ కూడా. సో ఫైనల్గా అయితే టాప్ ప్రిపేర్ అయిపోయింది అనమాట. అవగానే ఇలా కస్టమర్కి అయితే ఇచ్చేయకండి, మీరు నీట్గా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇలా నీట్గా ఐరన్ చేసుకుని ఫినిషింగ్ అయితే చేసుకుని ఫోల్డింగ్ పెట్టుకుని కస్టమర్కి అయితే ఇచ్చాను అనమాట. ఫైనల్గా లుక్ అయితే ఇదండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.